Welcome back to our channel Pooja Gantyala YouTube channel. So ఈ రోజు స్పెషల్ రెసిపీ Regular గా చేసుకునే Egg కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. ఈరోజు ఎప్పుడు Regular గా చేసే Egg కర్రీ చేసుకొని బోర్ కొడుతుంది అనే వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే ఇంట్లో. మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని ఈ వంటకాన్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. సో గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఫోర్ ఎగ్స్ పగలగొట్టి తీసేసుకున్న తర్వాత ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా తీసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో పసుపు కూడా యాడ్ చేసుకున్న మొత్తం అంతా బాగా బీట్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా బీట్ చేసుకున్న తర్వాత మనం అప్పం చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, సో అది స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లోకి కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో వాటిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఎగ్ అయితే అందులో యాడ్ చేసుకోవాలి. సో మనం చేసుకుంటాం కదా Regular గా, సో సేమ్ అలాగే పొంగనాలాగే వేసేసుకొని వీటిని రెండు పక్కల ఇలా మంచి కాల్చి తీసేసుకోవాలి. సో మీకు థాట్ రావచ్చు, ఏంటి ఇలా డిఫరెంట్గా పొంగనాలాగా చేసి చేస్తుందని చెప్పేసి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం కర్రీలాగా ప్రిపేర్ చేస్తాం అనమాట. సో ఇలా మొత్తం కాల్చుకున్న తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో అయితే యాడ్ చేసుకోవాలి. కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుదిరితే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేసేయండి నచ్చితే. అలాగే Pooja gantyala YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. సో నెక్స్ట్ అయితే మనకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ కోసం మిక్సీ గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక త్రీ టమాటోస్ అయితే కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. అండ్ రెండు ఆనియన్స్, కొంచెం కారం, కొంచెం మిరియాలు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులు, రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కొంచెం వేగిన తర్వాత గుప్పెడు ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసేసుకున్న తర్వాత అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో గ్రేవీని అయితే దాంట్లో యాడ్ చేసేయాలి. టమాటో గ్రేవీని యాడ్ చేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ వరకు ఆయిల్ తేలేంత వరకు మూత పెట్టేసుకుని అలాగే ఉంచాలి. టూ are three minutes తర్వాత కొంచెం బండ పువ్వు, కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని, కసూరి మేతి వేయడం వలన మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఉంటుంది, కంపల్సరీగా వేయాలి. అండ్ నెక్స్ట్ వేడి వేడి గ్లాస్లో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం గరం మసాలా అండ్ ధనియా పౌడర్, కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పొంగనాలు అయితే అందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని టూ are three minutes వరకు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు గనక నచ్చినట్టయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.